నర్సీపట్నం ఎమ్మెల్యే అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అక్కడ మెడికల్ కాలేజ్ ఉంటే కదయ్యా, ఎక్కడ మెడికల్ కాలేజ్ ఉంది? మెడికల్ కాలేజ్ అసలు లేదే లేదు, అసలు మెడికల్ కాలేజ్ కట్టనే లేదు. పెద్ద ఆయన చూడు, మెడికల్ కాలేజ్ ఉందా? లేదుగా, అంతా ఉత్తుత్తిదే, అంతా ఉత్తినే అబద్ధాలే అనేటటువంటి విధంగా మెడికల్ కాలేజ్ లేదు అని అన్నారు. జీవో ఎక్కడుందండి? జీవో కూడా లేదు. జీవో ఉంటే చూపించమనండి, ఎవరైనా ఉంటే ఎవరినైనా మాట్లాడతాను రమ్మనండి అనేటటువంటి విధంగా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అయితే దానికి ధీటుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తాజాగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగారు. మెడికల్ కాలేజీలో సందర్శనార్థమై బయలుదేరారు. ఈ మార్గ మధ్యంలో ఊక పోస్తే ఊక రాలనంత మట్టుగా జన సందోహం. ఒక పొలిటీషియన్కి ఇంతలా వచ్చేటటువంటి అభిమానం చూపించేటటువంటి విధంగా ఉంది ఆయన జగన్మోహన్ రెడ్డి ఇంత ఇమేజ్ ఉన్నటువంటి పొలిటీషియన్ నాయకుడు అని చెప్పుకోవచ్చు అని ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది. కానీ అయితే అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారు అన్న దానికి జగన్మోహన్ రెడ్డి గారు, ఏమయ్యా జీవో లేదంటున్నావు, మెడికల్ కాలేజ్ ఎక్కడ కట్టారంటున్నావు, ఇదిగో జీవో 204 చూడవయ్యా అని చెప్పేసేసి జీవో నంబర్ తీసి ఆ పేపర్ తీయటం చూపించారు. ఇది అందరూ చూసే ఉంటారు. మరి జీవో నెంబర్ లేదంటావు, ఇట్లాగ పచ్చి అబద్ధాలు ఆడుతూ పచ్చి అబద్ధాలు వాటిని తప్పుడు సంకేతాలు ప్రజలకు ఇస్తారు, ఇచ్చి తప్పుడుగా మార్గాలని ప్రజల్ని పట్టిస్తారు, తప్పుడు మార్గాల వైపు వాళ్ళపై వెళ్ళేటటువంటి విధంగా డైవర్షన్ నడిపిస్తుంటారు. ఇది మీ స్పీకర్ పదవికి అర్హత సరైనటువంటిది కాదు అని మీరు గుర్తుంచుకోవాలి. మీరు అర్హులా కాదా అన్నది మీరు భావించాలి, గుర్తుంచుకోవాలి. ప్రజలను తప్పుదోవ పెట్టేటటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలపటం, పచ్చి అబద్ధాలు చెప్పటం ఇది సరైనటువంటిది కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్తున్నటువంటిది. దీనిపైన ప్రజలు కూడా ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఏమిటి ఇన్ని అబద్ధాలు, మెడికల్ కాలేజీలు ఇంతవరకు అబద్ధాలు, సంక్షేమ పథకాలు ఇవ్వటంలో అబద్ధాలు సరిగా ఇవ్వరు అని అనుకున్నాం, కానీ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేదానికి ఇంత నాటకం ఆడాలా? అసలు మెడికల్ కాలేజీ ఉన్నదాన్ని, జీవో ఉన్నదాన్ని కడుతున్నటువంటి దాన్ని లేదని చెప్పడం అంటే ఇదంతా ఏమిటి అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. ప్రభుత్వ పెద్దలే ఇట్లా అయితే ఇంకా ఎవరికి ఇట్లాంటి పరిస్థితి, ఈ గోడు మా బాధలు ఎవరికైనా చెప్పుకోవాలి అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. దీనిపైన మాత్రం అయితే ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకత ఉంది ప్రజల నుంచి, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారానికి కూడా అనేటటువంటి విధంగా భావిస్తున్నారు, అందరూ అనుకుంటున్నారు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు జీవో చూపించారు, మీరు అన్నది కరెక్ట్ అయితే మీరు దాన్ని ఆ జీవో తప్పని చూపించాలిగా అని ప్రజలు అనుకుంటున్నారు. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. నమస్తే.